నమస్తే, welcome to JP9 news. Uppal stadium Sudheer Babu Rachakonda CP ఉదయం 6:30 నుండి ప్రేక్షకులను స్టేడియంలోకి అనుమతిస్తాం. స్టేడియం చుట్టూ 360 సీసీ కెమెరాలు ఉన్నాయి. మా పోలీస్ అధికారులపై కూడా నిఘా ఉంచుతాం. పీక్ హవర్స్ లో ప్రేక్షకులు వస్తారు కాబట్టి స్టేడియం చుట్టూ ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. 1500 మంది పోలీసులతో మ్యాచ్ కి బందోబస్తు, ఆక్టోపస్ బలగాలు కూడా ఉంటాయి. 100 she teams మాఫీలో ఉంటాయి. కెమెరాలు, laptops, bags, cigarettes, helmets, water bottles, pens, power banks, బయటి ఫుడ్ అనుమతించం. డీసెంట్ క్రౌడ్ బిహేవియర్ ఉండాలి. వెండర్స్ ని కూడా వెరిఫై చేసిన తర్వాతే పాసులు జారీ చేశాం. ఒక్కసారి లోపలికి వెళ్లి బయటకి వస్తే తిరిగి మళ్ళీ స్టేడియం లోపలికి అనుమతించం. మ్యాచ్ కి వచ్చే వారికి సరైన పార్కింగ్ సదుపాయాలు కూడా కల్పిస్తున్నాం. బ్లాక్ లో టికెట్స్ అమ్మేవారిపై కఠిన చర్యలు తీసుకుంటాం.
మనందరం భాగస్వాములం, ప్రెస్, పోలీస్ అండ్ ఆర్గనైజర్స్ అంతా. దానికోసమే మీకు జస్ట్ బ్రీఫింగ్ కోసము మీరు అడుగుతున్నారు కాబట్టి జస్ట్ తొందరగానే మీకు ఇచ్చేసి we'll go for the next activity of our professionalism. Match అవడానికి, స్టార్ట్ అవడానికి 3 అవర్స్ ముందే మేము ఆడియన్స్, స్పెక్టేటర్స్ ఇన్సైడ్ అలో చేయడానికి ప్రొవిజన్ ఇచ్చాం. So that 9:30 to 5 o'clock match కాబట్టి they can come after 6:30, we can allow them inside. We are started a new system, evidence based policing, where everyone, ఎక్కడైతే ఎవరైతే పోస్టింగ్ ఉంటారో వాళ్ళు, మా అధికారులు ఎవరున్నా సరే మేము వాళ్ళని మానిటర్ చేసే విధంగా ఫిజికల్ వేలో చేస్తాము. దాని తర్వాత మా కమాండ్ కంట్రోల్ నుంచి కూడా we have cameras, 362 cameras ఉన్నాయి. ఎంటైర్ స్పెక్టేటర్స్ చూడడం పాటు మా అధికారులు పనితీరు కూడా మేము క్షణక్షణం వీక్షిస్తుంటాం. అంతేకాకుండా ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ ఆ కన్సర్న్ ఆఫీసర్స్కి మేము దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలో చెప్పే విధంగా మేము మా కమాండ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాఫిక్ పరంగా చూస్తే మార్నింగ్ 9:30కి స్టార్ట్ అవుతుంది కాబట్టి పీక్ అవర్స్లోనే జనాలు వస్తుంటారు. ఈవినింగ్ కూడా పీక్ అవర్స్ ఉంటుంది. సో ట్రాఫిక్ పర్స్పెక్టివ్లో కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కువగా అధికారులను మొత్తంగా 1500 మంది పోలీస్ అధికారులతో పాటు ఆక్టోపస్ లాంటి స్పెషలైజ్ ఏజెన్సీస్, మౌంటెడ్ పోలీస్ తో పాటు మా బీడీ టీమ్స్, then మా ఏఆర్ ఫోర్స్, టిఎస్ఎస్పి ఫోర్స్ ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. మహిళల భద్రత మనకు ప్రభుత్వానికి కూడా ఇంపార్టెంట్ ఏరియా ఆఫ్ కన్సర్న్ కాబట్టి మా she teams, 100 teams, she teams different మఫ్టీలో అట్లా ఉంటారు. కాబట్టి మహిళల కోసం పూర్తి భద్రత కల్పించే విధంగా మేము చర్యలు చేపట్టాం. అంతేకాకుండా Inside వెళ్ళిన తర్వాత కూడా ఏమేమి ఆర్టికల్స్ తీసుకురావద్దు అనేది మేము ఆల్రెడీ పబ్లిష్ చేసాం. But for your information, like binoculars కానీ, cameras, binoculars, then your laptops, match boxes, then batteries, bags, like banners, cigarettes, lighters, coins, helmets, outside eatables, water bottles, electronic items, తర్వాత sharp metals, then writing pens, then perfumes and power banks. These things are not allowed inside. We will not allow them to bring them inside. So whenever any spectators coming for the match, we are asking them to not to get those things inside, because we have some security perceptions on that and we will not allow them to bring such things. Then వచ్చిన వాళ్ళు కూడా అవుట్ సైడ్ ఈటబుల్స్ ఏమైనా తినొద్దు, తెచ్చుకోవద్దు, లోపలికి అలౌ చేయము. So we request you not to get that. When water bottles లాంటివి కానీ ఇంక వేరే కూడా ఏమీ ఉండొద్దు. ఇది మన హైదరాబాద్ నగరం యొక్క ప్రెస్టేజ్కి సంబంధించిన issue. International event, English team వస్తుంది, ఇంగ్లాండ్ టీం వస్తుంది, ఇక్కడ ఆడుతున్నారు కాబట్టి ఒక డీసెంట్ క్రౌడ్ బిహేవియర్ మనం చేయాలి. మొత్తం ఎంటైర్ ఏరియాను మేము మా మఫ్టీ పోలీస్ కూడా ఏరియాలో ఉంటారు. కాబట్టి టోటల్ మీ యొక్క ప్రజలకు బెటర్ వేలో ఈ ప్రజెంటేషన్ ఉండాలి. మన కల్చర్ ఏంటిది, Hyderabad is a kind of hospitality, is known for its hospitality, then good behaviour and accommodating everyone sentiments. That's what this place is known for. అదే దాంతో మన ఇంగ్లీష్ టీం వచ్చిన టీంకు మనం ఇన్వైట్ చేస్తూ, ఇండియన్ టీం అఫ్కోర్స్ మనం నేటివ్ టీం కాబట్టి, హోమ్ టీం కాబట్టి మన డిఫరెంట్ ఫీలింగ్స్ ఉంటాయి. కానీ ఈక్వల్గా మన అతిథిని కూడా ఆహ్వానించే విధంగా మేము బందోబస్తు ఏర్పాటు చేసాం. దాని తగ్గట్టుగా చేయాలి. దాని తర్వాత మీకు ఎక్స్క్లూజివ్గా వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యాంటీజెన్స్ కూడా వెరిఫై చేసాం. మా స్పెషల్ బ్రాంచ్ నుంచి ప్రతి వెండర్ ఎవరు ఉన్నారో వాళ్ళ యాంటీజెన్స్ వెరిఫై చేసి వాళ్ళకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళని తీయడం జరుగుద్ది. తర్వాత వాళ్ళకి పాసెస్ ఇస్తాం. యాక్సెస్ ఉన్న ఏరియాకే ఎంట్రీ కావాలి. Very few people have all entry access ఉన్న పాసెస్ ఉంటాయి. వేరే వాళ్ళని ఎక్కడక్కడ రిస్ట్రిక్ట్ చేసి ఉంటుంది, వాళ్ళు ఇంకో దానికి వేరే వెళ్ళడానికి వీల్లేదు. BCCI and ICC, international cricket control నుంచి ఈ మానిటరింగ్ ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎనీ వయలేషన్ లేకుండా మేము ఉండాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఎవరైనా person entered inside, you should not go out. Once he goes out, he will not enter in. That's what I want to tell you, that if the person enters inside, if he going out, it's just gone, that's all. He can't come back again. So అది ఎవరైనా స్పెక్టేటర్స్ గుర్తుంచుకోవాలి. మేము మా టీమ్స్ కూడా ఉన్నాయి, మా task force teams, SOT teams కూడా ఉన్నాయి. దాని తర్వాత ఎటువంటి డూప్లికేషన్ కానీ అలా ఉంటే మేము సీరియస్ వేలో కేసెస్ పెట్టి వాళ్ళ మీద ప్రాసిక్యూట్ చేస్తాం. So that's what we are trying to tell. Anything from your side, if you want to know something more, because you are already busy?
Will conclude. Passes miss చేయకుండా మేము మా ట్రేడ్ సీక్రెట్స్ కొన్ని ఉన్నాయి. I can't reveal it open way. We will allow, we implement that way. Then ఇప్పుడు మనం అనుకున్నట్టుగా టెస్ట్ మ్యాచ్ అంతగా ఇంట్రెస్ట్ ఉండదు అనుకుంటాం. But many people already, I believe 24,000 tickets have been sold. The capacity of the stadium is 39,600. Already 24,000 tickets వెళ్ళిపోయాయి. స్కూల్ పిల్లలు వస్తున్నారు చాలా మట్టుకి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కూల్కు ఇస్తున్నారు కాబట్టి I wish the match goes on till fifth day, but I don't know whether these days test matches become like one days or whatever it is. So we wish it goes till fifth day and we will be ready to continue our effort. We got our mounted police also. We మన హార్స్ మీద కూడా ఏరియా తిరుగుతూ రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. We request press friends also be with us, most of your sports persons also. So have that sporting spirit. If anything wrong happens from our side, please be on our side. Thank you. School చిల్డ్రన్కు వాళ్ళు ఏమేమి స్కూల్స్ తెస్తున్నారో, ఏవే వెహికల్స్ వస్తున్నాయో అవన్నీ మేము ముందుగానే వాళ్ళతో మాట్లాడే ఇన్ఫర్మేషన్ ఉంది. అవి 26 January is also our Republic Day. రెండింటిని దృష్టిలో పెట్టుకొని మేము బందోబస్తు ప్లాన్ చేస్తాం. బ్లాక్ టికెట్స్ ఉంటే కేసు ఉంటుంది ఇంకా serious case. No, we are because అటువంటి జరగకుండా మేము మాకు మా ఎస్ఓటీ టీమ్స్ ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా ఉన్నాయి, మా స్పెషల్ ఇంటెలిజెన్స్ కూడా ఆపరేట్ అవుతుంది. మేము అటువంటి ఎవరు చేసినా కానీ పట్టుకుంటాం, పట్టుకొని.
అంత లాంగ్ పోదు మనది. అంతే. ఎవరు ఆల్రౌండర్ రా? ఏడు బెన్ స్టోక్. ఏడు. క్లైమేట్ మస్తు ఉంది. మనకు ఉంది, అవసరం లేదు. క్యామ్ ఉంది మనకు.
అయితే ఆడనే ఉన్నాడు కానీ.